అన్న నమస్తే అన్న, పోలవరం ప్రాజెక్టు విషయం మీద గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఎంత మేర వర్క్ చేశారని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఒక పీపీటీ ప్రజెంటేషన్ కూడా ఇచ్చారు రాష్ట్ర ప్రజలందరికీ కూడా. అసలు దాన్ని మీరు చూసే ఉంటారు. ఒక యువకుడిగా పోలవరం ప్రాజెక్టు ఎవరు పూర్తి చేస్తారంటారు? గతంలో అసలు మీ అభిప్రాయం ఏంటి పోలవరం ప్రాజెక్టు విషయంలో?
పోలవరం ప్రాజెక్ట్ అనేది రాజశేఖర రెడ్డి మొదటగా పునాది వేయడం జరిగింది. అంటే 2004 2005 ప్రాంతంలో అప్పటి నుంచి అది నత్తనడక పనులు జరగడం జరిగింది. అదేవిధంగా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత 2014 నుంచి 19 వరకు పోలవరం మీద చాలా రివ్యూ చేసి దాని వర్కులు అనేది స్పీడ్గా పరిగెత్తించడం జరిగింది. ప్రతి సోమవారాన్ని కూడా పోలవరంగా పెట్టుకున్నాడు. అంటే ప్రతి సోమవారం కూడా పోలవరం వెళ్ళి విజిట్ చేసుకొని సంబంధిత మినిస్టర్ కానీ తర్వాత ప్రిన్సిపల్ సెక్రటరీ కానీ రివ్యూ మీటింగ్ చేసి ఎంతవరకు అనేది టోటల్గా మండే సోమవారం అంటే పోలవరాన్ని కేటాయించినాడు.
అవును.
అటువంటి పోలవరము ఈ ప్రభుత్వం మారిన తర్వాత, వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత పోలవరం అనేది అడ్రస్ లేకుండా పోయింది. అసలు అవగాహన లేని మంత్రులకు శాఖలు ఇచ్చినారు. అనిల్ కుమార్కి ఇచ్చినాడు. అనిల్ కుమార్కి ఇస్తే 20% కూడా ఏం చేయలేదు.
అవును.
అసెంబ్లీలో తొడలు కొట్టినారు. 2022 డిసెంబర్ అయిపోయింది, బుల్లెట్ దిగింది. ఎక్కడైంది బుల్లెట్? ఎక్కడ దిగింది బుల్లెట్? ఎక్కడ దిగింది బుల్లెట్? దిగిన మనిషే లేడు అసలు. 3 జిల్లాల అవతల నెల్లూరుదంతే నరసరావుపేటలో వచ్చి పన్నాడు. అదేవిధంగా ఇంకొక మంత్రికి ఇచ్చినారు, అంబటి రాంబాబుకు.
అవును.
అంబటి రాంబాబుకి ఇచ్చే ఆయన ఏ పొద్దు అడి కాఫర్ డ్యాము స్పిల్వే అంటే కూడా ఏం తెలియదు. కాఫర్ డ్యామ్ అంటే తెలియదు, స్పిల్వే అంటే తెలియదు. కనీసము పులిచింతల్లో గేట్లు తెగిపోతే గేట్లకు మరమ్మతులు కూడా చేయలేదు.
చేయలేదు. అవును.
ఇరిగేషన్ అయినా ఏ పట్టు లేని వాళ్ళ వ్యక్తులను ఇరిగేషన్ మంత్రులు చేసినారు. దాన్ని భ్రష్టు వచ్చినాడు. ఆ కాంట్రాక్టర్లు వాళ్ళు దోచుకునే. అదేవిధంగా పోలవరం బాధితులకు R&R ఒక్కటి కూడా ఏం పరిహారం ఏం చేయలేదు.
అవును.
వాళ్ళ ధర్నా చేసి వాళ్ళు వినతిపత్రం వినకపోతే వాళ్ళ మీద రివర్స్ కేసులు పెట్టినారు.
అవును.
ఇది ఎక్కడిది? ఎస్సీ ఎస్సీలు వినతిపత్రం ఇచ్చే ఎస్సీ ఎస్సీల మీద రివర్స్ అటాక్, ఎస్సీ కేసులు. ఇది ఎక్కడన్నా ఉందా? మొన్న రీసెంట్గా కూడా ప్రభుత్వం మారిన తర్వాత కూడా అంబటి రాంబాబు ఏమన్నాడు, నేను స్టడీ చేశాను దాని గురించి, చేసిన తర్వాత నాకు అర్థం కాలేదు, సలహాదారులతో మాట్లాడినాను, ఏం తెలియదు.
నాకు అర్థం కాలేదు.
సో మొదటగా ఏం దీని గురించి చెప్పిన వ్యక్తి నేనే అని ఎంత సిగ్గుచేటు ఈరోజు రాష్ట్రం అంతా నవ్వుతున్నారు.
అవును.
Why not 175 తొడలు కొట్టినారు. ఏమైనా ఇప్పుడు ఆ తొడలు? Why not Kuppam, why not 175 ఎక్కడైనా ఈ మేధావులల్లో మాట్లాడిన తొడలు కొట్టిన మేధావులు ఎక్కడున్నారు? బయటకు వచ్చి మాట్లాడండి ఇప్పుడు.
అంటే ఈ పోలవరం ప్రాజెక్టు విషయం మీద అంబటి రాంబాబు గారు మాట్లాడుతున్నారు.
ఎక్కడికి వెళ్ళింది?
గతంలో చంద్రబాబు నాయుడే పోలవరం ప్రాజెక్టుని భ్రష్టు పట్టించారు, మళ్ళీ ఇది పూర్తి చేయాలంటే జగన్మోహన్ రెడ్డి గారే రావాలి అని చెప్పేసి ఆయన మాట్లాడుతున్నారు. ఎలా చూడొచ్చు?
అవునయ్యా, 5 సంవత్సరాలు మీకు అధికారం ఇచ్చినారు. 2019 నుంచి 24 నువ్వు ఏం చేసినావు? ఎన్నిసార్లు పోలవరం పోయినావు? నీ మంత్రులు ఎన్నిసార్లు పోయినారు? రివ్యూ మీటింగ్లు ఎన్నిసార్లు నువ్వు కండక్ట్ చేసినావు?
ఎస్.
పోలవరం బాధితులకు నువ్వు ఏం న్యాయం చేసినావు? R&R ఇచ్చావా? బాధితులకు ఏం చేసినావు? ఎన్నిసార్లు నువ్వు పోలవరం మీద కేంద్రానికి పోయి నిధులు అడిగినావు?
అవును.
వినతిపత్రం ఎన్నిసార్లు ఇచ్చినావు? నీ సలహాదారులను పెట్టుకున్నావు ఇరిగేషన్కు. నీ సలహాదారులు వాళ్ళు ఏం చదివినారని పెట్టుకున్నావయ్యా?
అవును.
లక్షలు లక్షలు జీతం ఇచ్చినావు, ఒక్కొక్కరు క్యాబినెట్ ర్యాంక్ ఇచ్చినావు. ఏం చేసినారు? వాళ్ళకి అవగాహన ఉంది అసలు?
ఇరిగేషన్ సలహాదారు పెట్టుకున్నప్పుడు ఇరిగేషన్ చదవాలి కదా, నువ్వు బీటెక్ చదవాలి కదా, సివిల్ ఇంజనీర్ చేయాలి కదా. అనామకుల్ని పెట్టుకొని అంటే నీ కులానికి సంబంధించి నీ అన్యోన్యులకు అందరికీ నువ్వు చేసుకొని ఈరోజు వాళ్ళకల్లా నిధులు సమకూర్చి పోలవరం నాశనం చేసినావు, భ్రష్టు పట్టించినావు. మొన్న బాబు గారు రీసెంట్గా వెళ్తే ఆయన కళ్ళమ్మడికి నీళ్లు తిరుగుతున్నాయి పోలవరం చూస్తే. వచ్చినాడు వెనకంబడే, మళ్ళా నిన్న శ్వేతపత్రం విడుదల చేసినాడు ఇక్కడ అసెంబ్లీలో కూర్చొని. ఆ వీడియోలు చూస్తుంటే ప్రెస్ వాళ్ళు నవ్వుతున్నారు చూసి, ఏందా ఏం జరిగిందని. రాష్ట్ర ప్రజలందరూ ఈరోజు ఉమ్మి వేసే పరిస్థితికి వచ్చింది ఈ పోలవరం గురించి 5 సంవత్సరాలు చేసిన పనికి. ఏందయ్యా ఈ పొరపాటునగిన మొన్న 1 మంత్ బ్యాక్ జరిగిన ఎలక్షన్లకినా గెలిచిండే పోలవరం కాదు, అది క్లోజ్ చేసి రాష్ట్రం వల్ల దివాలా చేయాల్సిన పరిస్థితి ఖచ్చితంగా ఏర్పడు. అది
అంటే స్పిల్వే మేమే కట్టామని చెప్పేసి చాలా గొప్పగా చెప్పుకుంటున్నారు అంబటి రాంబాబు గారు. మా ప్రభుత్వం ఇంతవరకు న్యాయం చేయగలిగిందని అంటూ ఉన్నారు. ఒకవైపు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన పీపీటీ ప్రజెంటేషన్లో 3.84% పనులు మాత్రమే గత 5 సంవత్సరాల్లో జరిగిందని చెప్పేసి చాలా క్లియర్ కట్గా చెప్తా ఉన్నారు. ఏంటండి ఎలా చూడొచ్చు అసలు?
అవునయ్యా, మీరు అన్నారు శ్వేతపత్రం విడుదల చేయి, బాబు గారి టైంలో ఎంత జరిగింది, నువ్వు శ్వేతపత్రం విడుదల చేయి, ప్రెస్ మీట్ పెట్టయ్యా. నువ్వు ఏ రోజు ప్రెస్ మీట్కి వచ్చినావు? పోలవరం విజిట్ చేయి, ప్రెస్ మీట్ పెట్టి అక్కడికి వెళ్ళి 2014 నుంచి 19 వరకు ఇదో బాబు గారు మీరు ఇది చేసినారు, 19 నుంచి 24 వరకు నేను ఇది చేసినాను, నా మంత్రులు నా అధికారులు ఇన్నిసార్లు రివ్యూ కండక్ట్ చేసినారు, నేను వాటిని సందర్శించినాను, R&R నేను ఇంత ఇచ్చినాను, స్పిల్వే ఇంత అయింది, తర్వాత కాఫర్ డ్యామ్ ఇంత అయింది. నువ్వు చెప్పు. పులిచింతల గేటు కొట్టకపోతే గేటు కట్టాలి, రిపేర్ చేయడానికి మరమ్మత్తు లేనికి లేదయ్యా. ఎక్కడ పోతుందయ్యా రాష్ట్రము? పులిచింతల ప్రాజెక్టు గేటు ఎన్ని వాటర్ ఎన్ని రోజులు లీకేజ్ అయినాయి? ఇరిగేషన్ మినిస్టర్ పెడితే ఆయన ఇన్ని జిల్లాలు ఉన్నాయి, ఏ రోజున ఒక ప్రాజెక్టు సందర్శించినాడా? ఏ రోజన్నా? శ్రీశైలం ఉంది మనకు, పోలవరం ఉంది, తర్వాత నాగార్జున సాగర్లో మనకు కొంచెం వాటా ఉంది తెలంగాణకు సంబంధించి. ఏ రోజన్నా దానిలో సందర్శించినాడా? ఏం లేదు. ఏం లేకుండా పనికి మాలిన పనులలో పెట్టేది. ఏ రోజు అధికారులతో రివ్యూ మీటింగ్ పెట్టినాడా? ఇరిగేషన్ అధికారులతో ఏ రోజన్నా? అసెంబ్లీ సెక్రటరీ వచ్చి ఏ రోజన్నా పెట్టినాడా? ఏం పెట్టలేవు. గాలి మాటలు ఏం తప్ప అన్ని శుద్ధ మాటలు తప్ప. ముందు సందర్శించిండే కదా పోలవరాన్ని, ఏ పొద్దున్న పోయింటే కదా ఇల్లు ఇరిగేషన్ ఏమైనా.
అన్న ఏంటన్నా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జిల్లాకు వైసీపీ పార్టీ కార్యాలయం కడుతున్నట్టుగా, అవి కూడా ప్రభుత్వ భూముల్లో నిర్మిస్తున్నట్టుగా పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతూ ఉంది. ఆ వీడియోలు కానీ వాటికి సంబంధించి నిర్మాణాలకు సంబంధించిన ఫోటోలు కానీ మీరు చూసే ఉంటారు. ఏ విధంగా రియాక్ట్ అవుతారు దీని మీద?
అయ్యా, ప్రభుత్వ భవనాలు అనేటివి వాళ్ళు ఏ విధంగా ల్యాండ్కి కానీ బిల్డింగ్ కానీ అప్రూవల్ లేదు, మున్సిపాలిటీ నుంచి పర్మిషన్ లేదు, టౌన్ ప్లానింగ్ నుంచి అనుమతులు లేవు. ప్రభుత్వం ఉందని వాళ్ళు ఇష్టానుసారంగా కట్టుకుంటూ వచ్చినారు. అన్ని జిల్లాల్లో, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న జిల్లాల్లో ఇరిగేషన్ స్థలాలలో కట్టినారు. మొన్న కూడా ఇక్కడ కూడా రాజధాని ప్రాంతంలో పడగొట్టడం జరిగింది. సిఆర్డీఏ పర్మిషన్ లేదు. సిఆర్డీఏ పర్మిషన్ లేనప్పుడు ఎవరైనా కూల్చుతారు. నువ్వు కూడా కూల్చినావు కదా.
ప్రజావేదిక అక్కడనే కూల్చినావు కదా ఫస్ట్ రోజే కదా. నువ్వు ఫస్ట్ రోజే రివ్యూ మీటింగ్ పెట్టిన అంత పగబట్టి నువ్వు కూల్చినావే. శుభ్రంగా కలెక్టర్తో రివ్యూ మీటింగ్ పెట్టుకునేదాన్ని. నీ పార్టీ ఆఫీసులు కట్టినావు, ఎక్కడి నుంచి వచ్చింది నీ స్థలము? బంగ్లాలు కట్టినావు, మొన్న కూడా వైజాగ్లు కట్టినావు, ప్యాలెస్లు కట్టినావు. ఎక్కడి నుంచి వచ్చినాయి నిధులు అవి నుంచి? నీ ఇష్టానుసారంగా ఒక్కదానికి కూడా వాళ్ళు పర్మిషన్ లేదు. అధికారులైన ఒత్తిడి చేసి అధికారులు తలొగ్గి పార్టీ ఆఫీసులకు అనుమతులు ఇచ్చినారు, వాళ్ళు కట్టేసుకున్నారు. ఈ ప్రభుత్వం ఖచ్చితంగా వాటన్నిటి కూడా పరిశీలించి మొత్తాన్ని కూడా అక్రమంగా తేలినటువంటి పార్టీ ఆఫీసులన్నీ కూడా కూల్చాలని మేమైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అనుమతులు ఏమో కూల్చాలి, దాంట్లో తప్పే ఉంది. నీ పార్టీ ఆఫీస్కి ఏడా అనుమతి ఉందయ్యా? ఒక్కదానికి అనుమతి ఉందా? ఇష్టానుసారంగా కట్టినావు. అనుమతి లేని పార్టీ ఆఫీసులన్నీ కూడా అయ్యా అధికారులందరూ కూడా ఎప్పటికైనా మీరు సందర్శించి డాక్యుమెంట్ పరిశీలించి అవి కూలగొట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.